అక్క తమ్ముళ్ళు అన్న చెల్లెళ్ళ పాయరానికి గుర్తు రాఖీల పండుగ. అందుకే తోడబుట్టిన తోడుకు రాఖీ కట్టేటందుకు అక్క చెల్లెళ్ళు పెద్ద ఎత్తునే ప్రయాణాలు కట్టిర్రు. మరి రెండు తెలుగు రాష్ట్రాలల్లా రాకెట్ల పండుగ జయంగా ప్రయాణాలు ఎట్లెట్లయినాయి, ఏం కథ అనేది ఒక్కసారి అట్లా పోయి అరుచుకుని వద్దాం పారి. ఆ కార్లు, బస్సులు, ఆటోలు, ఆన్లైన్ బుకింగ్లు ఓ ఒక్కటేంది, ఎట్లా సవలతున్నోళ్ళు అట్లా అన్నదమ్ములకు రాఖీలు కడతానికి ప్రయాణాలు కట్టిర్రు. ఉప్పల్ల కుప్పలు కుప్పలు నిలబడి బస్సుల కోసం ఎదురు చూసిర్రు జనాలు. ఇక కార్లు, ఆటోలు, బైక్ల రద్దీ సరే సరి, ఉప్పల్ రింగ్ రోడ్డు మొత్తం ఎటు చూసినా బండ్లతోనే నిండిపోయింది. సరిపోను బస్సులు లేక మస్తు అవస్థలు పడ్డారు ప్రయాణికులు. ఇమ్లీబాద్ బస్టాండ్లనైతే సరిపోను బస్సులు లేక మస్తు అవస్థలు పడ్డారు ప్రయాణికులు. మహాలక్ష్మి పథకం కింద పెట్టిన ఆధార్ కార్డు ప్రయాణాలు ఈ రాఖీ పండుగ పూట చానే పెరిగినాయి. దీంతోని ఫ్రీ బస్సులు సరిపోను ఏస్తలేరని ఆడాడా జనం నారాజయ్యిర్రు. వచ్చిన బస్ కల్లా ఉరుకుడు, సీట్ల దస్తో తువాల్లో వేసి సీట్ ఆపుడు, అట్లా కూడా చాలా మంది సీట్లు దొరకక నిలబడే పోయిర్రట. ఇక కార్లు ఆటోలు లేనోళ్ళు ముచ్చట ఇట్లుంటే సొంతం బండ్లున్నోళ్ళు కార్లు వేసుకొని ఊర్లబట పట్టిర్రు. విజయవాడ హైవే మీద ఉన్న పంతంగి టోల్ గేట్ కాడ శీతం ట్రాఫిక్ జామ్ అయింది. ఏడెనిమిది లైన్లు పెట్టినా కూడా బండ్లు కదిలేతానికి షాన్నే టైం పట్టింది. ఇటు హైదరాబాద్ కరీంనగర్ రోడ్డు మీద ఉన్న దుద్దెడ టోల్ గేట్ కాడ కూడా ఇదే కథ. రాకెట్ల పండుగ మీదంగా శనారము ఆయతారము రెండు కలిసొస్తున్నాయని చాలా మంది సొంతూర్లకు ప్రయాణాలు కట్టిర్రు. పట్నం కెంచి వచ్చే బండ్లకు ఎక్కువ లైన్లు పెట్టినా కూడా ట్రాఫిక్ మొత్తం సాఫ్ అయ్యేతానికి అర్ధ గంటకు పైనే పట్టింది. ఇక పట్నంలో ఉన్న బండ్ల కూడా దిక్కైతే సందు లేకుండా జామ్ అయింది. యాళ్లకు పోయి రాఖీ కట్టాలి అని ఎంత ముందుగల బయలెళ్ళినా ట్రాఫిక్ లో ఈర్కబడి పొద్దుపోయినాక చేరిర్రు జనాలు. మొత్తానికి ఫ్రీ బస్ పథకం నడుస్తూనే ఉండే. అట్లనే జనం కూడా పల్లెలిడిచి పట్నంలో బతకబట్టే. మరి ఇక స్పెషల్ బస్సులు ఎందుకు అనుకున్నారో ఏమో గాని ఈసారి రాఖీ పండుగ స్పెషల్ బస్సులు అయితే పెద్ద కనబడలేదు అని అనుకుంటా పోయిర్రట. బస్సుల కోసం చూసి చూసి కార్లు ఆటోలు బుక్ చేసుకొని పోయినోళ్ళు.